డైరెక్టర్ బాబీ మీద గత కొన్ని రోజులుగా మెగా ఫ్యాన్స్ కాస్త ఆగ్రహంగా ఉన్న సంగతి తెలిసిందే. DaakuMaharaaj ప్రమోషన్స్ లో భాగంగా బాలయ్య గురించి బాబీ కాస్త హైప్ చేశాడు. ఈ క్రమంలో తాను పనిచేసిన ఇతర హీరోల గురించి తక్కువ చేసి మాట్లాడినట్టు అయింది. దీంతో మెగా ఫ్యాన్స్ కాస్త హర్ట్ అయ్యారు. ఇక ఇప్పుడు మెగా ఫ్యాన్స్ ని కూల్ చేసే ప్రయత్నం భాగంగానే ఈ ట్వీట్ను బాబీ వేసినట్టుగా అనిపిస్తోంది. బాబీ తన రెండేళ్ల క్రితం వచ్చిన మూవీని గుర్తు చేసుకున్నాడు. ఇదే సంక్రాంతికి రెండేళ్ల క్రితం వాల్తేరు వీరయ్య అంటూ వచ్చి హిట్టు కొట్టాడు. ఇప్పుడు DaakuMaharaaj అంటూ బాలయ్యతోనూ బ్లాక్ బస్టర్ను కొట్టబోతోన్నాడు. ఇలా సంక్రాంతికి వచ్చి అటు చిరంజీవితో ఇటు బాలయ్యతో హిట్లు కొట్టడం ఆనందంగా ఉందని, ఇలాంటి రోజు ఒకటి వస్తుందని కలలో కూడా అనుకోలేదంటూ బాబీ ఎమోషనల్ అయ్యాడు.
जान देने वाले फैंस।
డాకు సక్సెస్ అయిన ఈ సందర్భంగా వాల్తేరు వీరయ్య గురించి మాట్లాడాడు. తన ఈ ప్రయాణానికి తోడ్పాటు అందించిన రవితేజకు కూడా స్పెషల్ thanks చెప్పాడు. ఇక నెక్స్ట్ మూవీ కోసం వెయిటింగ్ అన్నా అంటూ అందరూ కామెంట్లు చేస్తున్నారు. చిరు, బాలయ్యల్ని పెట్టి ఓ మల్టీ స్టారర్ ప్లాన్ చేసే బ్రో, చిరంజీవితో నెక్స్ట్ మూవీ కన్ఫామ్ చేసే బ్రో అంటూ ఇలా అంతా కామెంట్లు చేస్తున్నారు. మళ్లీ రవితేజతో ఎప్పుడు సినిమా చేస్తావ్ అంటూ ఇలా అడిగేస్తున్నారు. బాబీ ప్రస్తుతం డాకు సక్సెస్ ను ఎంజాయ్ చేస్తున్నారు. కథ, కథనం గురించి అందరూ కంప్లైంట్ చేస్తున్నారు. పాత
చిన్ని చిన్ని నేనే లేని కన్ని నేను మరి.
కథ, ప్రిడిక్టబుల్ స్క్రీన్ ప్లే అని విమర్శిస్తున్నారు. కానీ ఈ మూవీని ఇంత స్టైలిష్గా, అంత బ్రిలియంట్గా ఎలా తీసావన్నా అని ఆశ్చర్యపోతోన్నారు. బాబీ తీసిన ఈ చిత్రానికి కెమెరామెన్, మ్యూజిక్ డైరెక్టర్ పిల్లర్స్లా నిలబడిన సంగతి తెలిసిందే. టెక్నికల్గా డాకు హై స్టాండర్డ్స్ ను సెట్ చేసేలా ఉంది.